సింగనమల నియోజకవర్గ తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణశ్రీ అనారోగ్యానికి గురి కావడంతో ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా గ్రామాల్లోని దేవాలయాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గార్లదిన్నె మండలంలో కోటంక గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు దాదాపు మూడు కిలోమీటర్లు శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించి బండారు శ్రావణశ్రీ త్వరగా కోలుకోవాలని, అలాగే రాబో ఎలక్షన్లో విజయం సాధించాలని ప్రార్థిస్తూ శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నూట ఎనిమిది కొబ్బరికాయలు సమర్పించారు. బండారు శ్రావణశ్రీ త్వరగా కోలుకొని విజయం సాధించే దిశగా ఆమెకు శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా వారు గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించినట్లు తెలిపారు.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. సింగనమల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న బండారు శ్రావణశ్రీ గారికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకే వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారి సైకిల్ సైకిల్ గుర్తుకే మీ ఓటును వేసి వేయించి గెలిపించ ప్రార్థన. ఓటరు మహాశయులారా, విజ్ఞప్తి. సింగనమల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న బండారు శ్రావణశ్రీ గారికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకే వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.